Hello viewers, Vakillu Vantilluki స్వాగతం. ఈరోజు మన వంటింట్లో మనం చూడబోయే నెక్స్ట్ రెసిపీ వచ్చి పావ్ భాజీ మసాలా కర్రీ అండి. ఇది చేసుకోవడం చాలా తేలిక. వితిన్ 10 మినిట్స్లో అయితే దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చును. దీనికి మాత్రం కొన్ని వెరైటీ ఆఫ్ వెజిటేబుల్స్ అయితే కావాలి. సో మనకు అవైలబుల్గా ఉన్న వెజిటేబుల్స్తో అయితే దీన్ని రెడీ చేసుకోవచ్చును. ఎస్పెషల్లీ ఇవే కావాలని అయితే ఏమీ లేదండి. ఒక నార్త్ ఇండియన్ డిష్ కదా, ఇది మనం చేయగలమో లేదో అనే డౌట్ అయితే అక్కర్లేదు. ఎవరైనా ఇంట్లో ఉన్న వస్తువులతోనే దీన్ని తయారు చేసుకోవచ్చును. సో లేట్ చేయకుండా మనము వీడియోలోకి వెళ్ళి ఎలా రెడీ చేయాలో నేర్చుకుందాము. ఇది పిల్లలకైతే మంచి healthy evening snack and breakfast item కూడా అండి. తప్పకుండా అందరూ దీన్ని ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. సో లేట్ ఎందుకు, మరి వీడియోలోకి వెళ్ళి ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా మనం క్యాలీఫ్లవర్, క్యారెట్, ఆలు, కొత్తిమీర, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటోలు అన్నిటినీ చిన్నగా ముక్కలుగా తరుక్కొని పెట్టుకోవాలండి. నాకు ఇక్కడ క్యాబేజీ, బీన్స్, పచ్చి బఠానీ దొరకలేదు. మీకు ఇవి అవైలబుల్గా ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి 1 by 1 add చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లోకి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికిపోయిన వెజిటేబుల్స్ అన్నిటినీ మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని దాంట్లో కొద్దిగా నూనె వేసుకొని తాలింపు వేసుకోవాలండి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలండి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత దీనికి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు వేగాక కొద్దిగా టమాటా ముక్కలు యాడ్ చేసుకొని దానికి కొద్దిగా ఉప్పు మరియు కొద్దిగా పసుపు వేసుకొని దాన్ని మగ్గ పెట్టుకోవాలండి. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత మీకు రుచికి సరిపడినంత కారం వేసుకొని ఆ కారంలో మరి ఒకసారి టమాటా ముక్కల్ని మగ్గ పెట్టుకున్న తర్వాత కొద్దిగా బటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటో మిశ్రమం బటర్లో కూడా కొద్దిసేపు కుక్ అయిన తర్వాత మీకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్న పావుబాజీ మసాలా ఏదైనా కంపెనీది మీరు వాడుకోవచ్చు. అది వేసి బాగా కలుపుకొని దాంట్లో ముందుగానే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలండి.
ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత టమాటో పేస్ట్లో వెజిటేబుల్ పేస్ట్ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ హైలో పెట్టుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా కొద్దిగా దగ్గర పడ్డాక మనం ముందుగా తరిగి పెట్టుకుని ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసి స్టవ్ హైలోనే ఉంచుకొని అడుగంటకుండా కలుపుతూనే ఉండాలండి. ఈ కలుపుకునే టైంలోనే కొద్ది కొద్దిగా బటర్ వేసుకుంటూ దాంట్లో కరిగిన తర్వాత మళ్ళీ కొద్దిగా, మళ్ళీ ఆ బటర్ కరిగిన తర్వాత మళ్ళీ కొద్దిగా, అలా అయితే బటర్ యాడ్ చేసుకుంటూ దీన్నైతే ఒక 5 to 10 minutes cook చేసుకోవాలండి. దీంట్లో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే కలుపుతూనే ఉండాలండి, అడుగంటకుండా చూసుకోవాలి దీన్ని. ఆ తర్వాత బటర్ కన్సిస్టెన్సీ అనేది మీకు నచ్చినంత వేసుకోవచ్చండి. బటర్ ఎక్కువగా ఇష్టపడిన వాళ్ళు కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం పావుని ఎలా టోస్ట్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా పాన్ తీసుకొని అది హీట్ ఎక్కాక పావుని హాఫ్గా కట్ చేసుకొని దానికి బటర్ కొద్దిగా రాసుకొని వన్ సైడ్ మనము ఫ్రై చేసుకున్న తర్వాత రెండవ సైడ్ కూడా కొద్దిగా బటర్ రాసుకొని దీన్ని కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు టోస్ట్ చేసుకుంటే చాలండి. ఇప్పుడు చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న బటర్ని మనము సర్వ్ చేసుకోవడమేనండి. సో ముందుగానే రెడీ అయిన పావు బాజీ కర్రీని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఆ తర్వాత మనము ఈ పావుని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా మీకు బటర్ కావాలంటే ఎక్స్ట్రా బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, వేడివేడి పావు బాజీ మసాలా రెడీ అయిపోయింది. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.